ఈరోజు మీకు చాలా టేస్టీగా ఉండే SAMBAR ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లోకి తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి రెండు గ్లాసుల వాటర్ని తీసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి ఒక గరిటెతో మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒక బౌల్లోకి గుజ్జును పిండుకోవాలి. పప్పులోకి చింతపండు వాటర్ని పోసుకోవాలి. అలాగే ఇంకో గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ పప్పు వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ పప్పు వాటర్ మరిగే లోపల మరొక ఫ్లేమ్పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. సాంబార్లోకి ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, కట్ చేసి పెట్టుకున్న ఆలు, కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకొని మరొక మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటూ రెండు నిమిషాలు వేయించుకోవాలి. టమోటోని ముందు వేసుకుంటే గుజ్జుగా అవుతుంది కాబట్టి లాస్ట్లో వేసుకొని మరొక రెండు నిమిషాలు వేయించుకోవాలి. సాంబార్లోకి ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కల్ని ఇలా పూర్తిగా మగ్గించుకొని సాంబార్లోకి వేసుకోవాలి. పూర్తిగా వేగిపోయాయి. స్టవ్ ఆపేసుకుంటాను. ముందుగా తయారు చేసుకున్న పప్పు చింతపండు వాటర్లో టేస్టు సరిపడా సాల్ట్, టేస్టు సరిపడా కారాన్ని వేసుకొని మరిగించుకోవాలి. ఇలా పూర్తిగా మరిగిన తర్వాత ఉన్న కూరగాయ ముక్కల్ని పప్పు వాటర్లోకి వేసుకోవాలి. ఇలా పూర్తిగా వేసుకొని మరొక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా మంచిగా మరిగిన తర్వాత one tablespoon sambar powder, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా మంచి పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉండే SAMBAR తయారైపోయింది. ఈ SAMBAR idli, dosa, vada అలాగే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.